నమస్తే అండి, welcome to my channel Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి ఉగాది స్పెషల్గా ఉగాదికి ఐదు రకాల వంటలు చూపిస్తానండి. మన శాస్త్రీయబద్ధమైన ఉగాది పచ్చడితో పాటు మిగతా నాలుగు రకాల వంటలు ఈజీగా సింపుల్గా మార్నింగ్ పూట హడావులు లేకుండా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా మీ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలండి. ఉగాది రోజున మీరు ఏమేమి చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. నేనైతే ఈ పిండి ఈ వంటలు అయితే చేస్తానండి. ఇప్పుడు ఈ ఐదు రకాల వంటలు సింపుల్గా తయారు చేసేసుకుందాం మనం. ముందుగా పులిహార ఎలా తయారు చేయాలో చూసేద్దాం. చాలా సింపుల్గా ఒక్కసారి ఇలా తయారు చేసుకుంటే పులిహార సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. దానికోసం నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. దీన్ని ఒక రెండు మూడు సార్లు నీట్గా కడుక్కోవాలి రైస్ని. మీరు కుక్కర్లో వండుకునే మాట అయితే కొంచెం ఒకటికి మనం రెండు వాటర్ వేసుకుంటాం. కుక్కర్లో అయితే ఒకటికి ఒకటిన్నర వాటర్ వేసుకొని వండుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని వండుకునే మాట అయితే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకొని రైస్ వంచుకుంటే సరిపోయిద్దండి. బియ్యం ఒక అరగంట పాటు నానబెట్టుకుంటే చాలా బాగుంటుంది. దానికోసం ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజ్ అంతా పెద్ద పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని వేడి నీళ్ళలో నానబెట్టుకోండి. మనకు తొందరగా నానుతుందనమాట. ఈలోపు మనం పక్కన రైస్ కూడా వండేసుకున్నాం. చూడండి, నేను రైస్ వండుకున్న. పులిహోరకు కొంచెం పొడి పొడిగా వండుకుంటేనే రైస్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు వండుకున్న రైస్ని కొంచెం ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి ఇలా ఒక బౌల్లో బేషన్ లాంటి దాంట్లో ఆరబెట్టుకోవాలి. పొడిగా వండుకుంటేనే మనకు పులిహోర అనేది బాగా పొడి పొడిగా బాగుంటుంది. ఇలా ఆరబెట్టుకున్న దాంట్లో కొంచెం ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల మనకు అన్నం అనేది చేతికి అంటుకోకుండా వస్తుంది, అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని చింతపండు నానిపోయి ఉంటుంది కదా, ఇప్పుడు దీన్ని బాగా పిసుక్కోవాలండి. మెత్తగా బాగా కలుపుకోవాలి. ఇంకా వాటర్ ఇంతకంటే ఎక్కువ వేయొద్దు, మనకు వాటర్ ఎక్కువ వేస్తే ఎక్కువసేపు ఉడకాల్సి వస్తుంది. ఇప్పుడు దీనికోసము పొడి తయారు చేసుకుందాం. ఒక బాండి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకొని ఒక రెండు నిమిషాలు చిన్న మంట మీద ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. నేను ఇప్పుడు గుళ్ళో ప్రసా ప్రసాదం లాగా చేస్తున్నానండి. ఇదైతే పండగలప్పుడు హడావుడి లేకుండా చింతపండు ముందే ఉడకబెట్టి ఉడకబెట్టకుండా అలా కాకుండా ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో ఒక one and half tablespoon పప్పు శన శనగపప్పు వేసుకోవాలి. ఇలా వేసుకొని చిన్న మంట మీద మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోండి. నేను కొంచెం రైస్ కాబట్టి అన్ని కొన్ని వేస్తున్నాను. మీరు ఎక్కువ రైస్కి దీన్ని డబుల్ క్వాంటిటీ తీసుకోవాలండి. పల్లీలు కూడా మంచిగా చిన్న మంట మీద ఫ్రై చేసుకొని ఇవి కూడా పక్కన పెట్టేసుకోవాలి. అందులోనే ఒక రెండు లేదా మూడు ఎండుమిర్చి వేసుకొని ఇవి కూడా కొంచెం మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట.
ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నిండా పోపు గింజలు వేసుకోండి. ఆవాలు, ధనియాలు, జీలకర్ర అవి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోండి. అందులోనే సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్క, ఒక మూడు పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగు వేసుకొని, పులిహోరలో కంపల్సరీ ఇంగు వేసుకుంటేనే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని పసుపు కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ చింతపండు పులుసు వేసుకోవాలి. వేసుకొని మొత్తం గుజ్జు తీసుకొని, ఒకవేళ మీకు ఇంకా కొంచెం పులుసు ఉందనుకుంటే పక్కన వాటరు మళ్ళీ తీసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా మెత్తగా పిసుకొని అవన్నీ వేసుకొని, మరి వాటర్ అయితే ఎక్కువ వేసుకోవద్దండి, మనకి ఎక్కువసేపు ఉడుకుద్ది అనమాట. ఇలా వేసుకొని ఇందులో తగినంత ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ అందులో రైస్లో ఉప్పు వేసాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇలా కొంచెం ఉడుకు ఉడుకుతున్నప్పుడు దీంట్లో ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న జీలకర్ర మిరియాల పొడి కూడా వేసుకోవాలి. మనం మిరియాలు వేసుకుంటాం కాబట్టి పచ్చిమిర్చి కొంచెం తక్కువగా వేసుకోవాలి, అందుకే మూడే వేసుకున్నాను నేను. ఇలా వేసుకొని చిన్న మంట పెట్టుకొని దీన్ని మంచిగా దగ్గరికి వచ్చేంత వరకు మనం వేసిన ఆయిల్ అంతా బై పైకి వచ్చేలాగా ఉడికించుకోవాలండి చిన్న మంట మీద. చూడండి చూడండి మనకు ఆయిల్ అంతా చక్కగా ఉడికిపోయి పులిహోర పులుసు మంచిగా మెత్త దగ్గరికి వచ్చేసింది అనమాట. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ బంద్ చేసి తీసి పక్కన పెట్టేసుకోవాలి, చల్లార్చుకోవాలి. అది కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు మనం ఇవన్నీ వేయించేసుకున్నాం కదా, ఒకసారి ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న పులుసుని ఈ అన్నంలో వేసుకొని మనకి ఎంత అయితే కావాలో అంత వేసుకొని కలుపుకోవాలి. మనకి ఈ పులుసు ఉన్న ఒక వన్ వీక్ టెన్ డేస్ ఉన్న ఎక్కడికి పాడవదండి. ఎప్పుడు ఎప్పుడంటే అప్పుడు కావాలంటే ఇన్స్టెంట్గా ఇలా కలుపుకొని అన్నంలో తినేయచ్చు అనమాట. అంత బాగుంటుంది. ఇలా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం ఇప్పుడు కలిపినప్పుడు కొంచెం ముద్ద ముద్దగానే ఉంటుందండి, మనకు చల్లగైన తర్వాత కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా కలుపుకొని మొత్తం ఇలా మొత్తం సమానంగా చేసి కొంచెం అదిమినట్టు పెట్టుకొని రైస్ని పక్కకు ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకుంటే ఆ పులుసు అంతా రైస్కి పట్టి పులిహోర అనేది చాలా బాగుంటుంది. ఇది గుళ్ళో సేమ్ గుళ్ళో ప్రసాదం టేస్ట్ లాగా అయితే వస్తుందండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అయిపోవడం కూడా చాలా సింపుల్గా అయిపోయిద్దండి. మనకి చింతపండు ఉడకబెట్టి మళ్ళీ పక్కన ఉడకబెట్టి ఇలాంటి ఏం లేకుండా తాలింపు పెట్టుకొని డైరెక్ట్ ఇలా చేసుకుంటే త్వరగా అయిపోయిద్ది అనమాట. అంతేనండి, గుళ్ళో ప్రసాదం పులిహోర రెడీ అయిపోయింది. ఇలా పండగలప్పుడు ఇలా రెడీ చేసుకుంటే మనకు టైం వేస్ట్ అవ్వకుండా టైం సేవ్ అవుతుందండి, త్వరగా కూడా అయిపోతాయి. అంతేనండి, ఇలా చేసుకుంటే టేస్టీ టేస్టీగా పులిహోర రెడీ అయిపోతుంది అనమాట. పులిహోర అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి మనం వడలు తయారు చేసుకుందామండి.
వడలు చూడండి చక్కగా మనకు మిక్సీలో వేసినా కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు దానికోసం నేను ఇక్కడ ఒక పెద్ద గ్లాసు మినప్పప్పు తీసుకుంటున్నాను. నేను ఇక్కడ పొట్టు పప్పు తీసుకుంటున్నానండి. మీరు ఏ పప్పు అయినా తీసుకోవచ్చు, సాయపప్పు అయినా. దీన్ని వాటర్ వేసుకొని చక్కగా ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. కానీ వడలకు పొట్టు పప్పు అయితేనే చాలా టేస్టీగా వస్తే వడలు చాలా మెత్తగా చాలా బాగుంటాయండి. ఇలా వేసుకోవడం వల్ల మిక్సీలో పట్టినా కానీ పొట్టుపప్పు చాలా మెత్తగా వస్తాయి. ఇవి నైట్ అంతా నానబెట్టుకోవాలి. మనం ముందు రోజు నైట్ ఇది నానబెట్టుకోవాలన్నమాట. నేను మార్నింగ్కి పొట్టంతా బాగా నీట్గా కడుక్కొని ఒక బౌల్లో నీళ్ళ వాటర్ అన్ని తీసుకొని ఒక బౌల్లో వేసుకున్నాను అనమాట. మొత్తం వాటర్ ఏం వంచక్కర్లేదండి. ఇలా వాటర్ వంచేసుకుంటే సరిపోయిద్ది. అంటే దాన్ని ఒక క్లాత్లో కానీ వడగీసులో కానీ అలా వేసుకోక్కర్లేదు. ఇలా వేసుకొని చిన్న మిక్సీ జార్ తీసుకొని కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకోండి. మొత్తం ఒకసారి వేసామంటే మనకు మెత్తగా అవ్వదు. అందుకని చిన్న మిక్సీ జార్లో వేసుకుంటే త్వరగా అయిపోయిద్ది అనమాట. మనం గ్రైండర్లో వేసుకుంటే పండగలప్పుడు పని ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా మిక్సీ పట్టుకుంటే త్వరగా అయిపోతుంది, ఇంకా ఈజీ కూడా ఉంటుందండి, మనకు ఎక్కువ శ్రమ ఉండదు అనమాట. ఇలా మొత్తం గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకోండి. ఇది పొట్టు పప్పు కాబట్టి ఎక్కువ పట్టదు. అందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకోండి. ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని ఒక పెద్ద అల్లం ముక్క ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అందులోనే కొంచెం పుదీనా కూడా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇంకా మనం వాటర్ గట్టిగా పట్టుకున్నాం కదా, ఉప్పు వేసాం కాబట్టి మనం ఇవన్నీ వేసి కలిపేటప్పటికి కరెక్ట్గా సరిపోయిద్ది. ఇంకా మనం దేవునికి పెడతాం కాబట్టి ఉల్లిపాయలు వాడమండి. మీకు ఉల్లిపాయలు కావాలి అనుకుంటే కొన్ని సపరేట్గా దేవునికి వేసేసుకున్న తర్వాత ఉల్లిపాయలు మిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకుని ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా కలుపుకుంటే మిక్సీలో వేసుకున్నప్పుడు మనకు గారెలు లేదా వడలు అనేది చక్కగా వచ్చేస్తాయి అనమాట. మెత్తగా వస్తాయి, గట్టిగా లేకుండా మెత్తగా వస్తాయి. ఆ గాలి మనం ఇలా కలుపుతున్నప్పుడు గాలి అంతా పిండి లోపలికి వెళ్ళి మంచిగా పొంగుతూ వస్తాయి అన్నమాట. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలండి. మనం వడలు చేసేటప్పుడు కంపల్సరీ పక్కన వాటర్ పెట్టుకోవాలి, ఎందుకంటే తడుపుకోవాలి. మీకు చేతి మీద చేసుకోవడానికి రాదు అన్నప్పుడు ఒక ఆయిల్ కవర్ కానీ లేదంటే ఒక ప్లాస్టిక్ కవర్ కానీ దాని మీద అయినా చేసుకోవచ్చండి. నేనైతే చేతి మీదనే చేసి వేస్తాను. ఇలా పెద్ద సైజు కానీ చిన్న సైజు మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉండలు తీసుకొని ఇలా వడల్లాగా చేసుకుని మధ్యలో హోల్ పెట్టుకోండి. హోల్ పెట్టుకోవడం వల్ల మనకి కింద వైపు పైన వైపు ఈవెన్గా కాలుతాయండి, మంచిగా పొంగుతాయి కూడా. అందుకనే హోల్ పెట్టుకోవాలి. హోల్ పెట్టుకోకపోతే మనకు కొంచెం ఆ మధ్యలో అందుకు కాలవన్నమాట. ఇలా హోల్ పెట్టుకుని కాల్చుకుంటే చాలా బాగా కాలుతాయి. మంట కాల్చుకునేటప్పుడు వడలకి ఎప్పుడైనా సిమ్లో పెట్టొద్దండి, మనకు వడలు అనేది గట్టిగా అయిపోతాయి. మంట మీడియంగా పెట్టుకోవాలి, హై టు మీడియం పెట్టుకొని కాల్చుకోవాలి. అప్పుడే మనకు మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. మరీ సిమ్లో పెట్టి కాల్చారనుకోండి మీరు వడలు, అవి కొంచెం గట్టిగా అయిపోతాయి అన్నమాట.
ఇలా మంచిగా కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలండి. చూడండి, ఇలా చక్కగా వచ్చేస్తాయండి. మిక్సీలో వేసుకున్నా కానీ మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా సాఫ్ట్గా మెత్తగా అయితే వస్తాయి వడలు. చూడండి, అన్నీ ఇలాగే కాల్చేసుకుని తీసేసుకున్నామంటే మనకు వడలు రెడీ అయిపోతాయండి. చాలా బాగుంటాయి మనకి. పొట్టు పప్పుతో ట్రై చేయండి. కడగడం కూడా పెద్ద కష్టమేం కాదండి. ఒక రెండు మూడు సార్లు కడగగానే మనకు పొట్టంతా పోయిద్ది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. అంతేనండి, ఇంకా వడలు కూడా రెడీ అయిపోయినాయి. మనం నెక్స్ట్ వచ్చేసి బొబ్బట్లు తయారు చేసుకుందామండి. ఉగాది అంటేనే బొబ్బట్లు. ప్రతి ఒక్కరింట్లో బొబ్బట్లు కంపల్సరీ ఉంటాయి అన్నమాట. దానికోసం ఇక్కడ ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాను నేను. దీన్ని కుక్కర్లో వేసుకొని ఒక రెండు సార్లు నీట్గా కడుక్కోవాలి. ఏదైనా మనం బయట నుంచి తెచ్చే వస్తువు కంపల్సరీ కడుక్కోవాలండి రెండు మూడు సార్లు. అప్పుడే మనకు నీట్గా నీట్గా ఉంటుంది అనమాట. ఇలా కడుక్కున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే ఏ కప్పు పప్పు తీసుకుంటామో అదే కప్పుతోటి మూడు కప్పుల వాటర్ వేసుకోండి. మనకు ఒకవేళ అందులో కట్టు మిగిలినా కానీ మనం చారు పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా సపరేట్గా పప్పు ఇలా వేయకుండా దాంతో చారు పెట్టుకోవచ్చు. దాన్ని ఒక త్రీ are four whistles వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఈలోపు మనము పిండి కలుపుకుందాం. ఒక కప్పుకి ఒక కప్పు మైదా పిండి అయినా లేదంటే గోధుమ పిండి అయినా తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూను ఉప్మా రవ్వ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకోండి. మీరు ఇందులో కావాలంటే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. నేను ఉప్మా రవ్వ వేస్తున్నాను కాబట్టి సాఫ్ట్గా వస్తాయి. ఇలా స్టిక్కీగా వచ్చేంత వరకు కలుపుకోవాలండి. మనము చపాతీకి గట్టి కలుపుతాం కదా, అలా కాకుండా కొంచెం మెత్తగా కొంచెం మనం కలుపుతుంటే మన చేతికి అంటుకునేలాగా కలుపుకోవాలి. అప్పుడే మనకు బొబ్బట్లు అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇలా కలుపుకొని ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా ఇలా మొత్తం కలుపుకొని మనకు ఆయిల్ కొంచెం ఉండేలాగానే ఉండాలి పైన. ఇలా కలిపి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. చూడండి, మనకి ఈలో పప్పు అయితే ఉడికిపోయింది. మీరు చారు పెట్టుకునే మాట అయితే ఒక వడగిన్నెలో కట్టు మాత్రం పక్కకు తీసి పెట్టుకోవచ్చండి. గిన్నెలో తీసి పెట్టుకుంటే మనం తర్వాత చారు పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా మనం నలిపితే నలిగేలాగా ఉడకాలన్నమాట పప్పు. మరి మెత్తగా అవ్వక్కర్లేదు, మరి గట్టిగా ఉండక్కర్లేదు. మనం పప్పు అయితే ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పు నిండుగా బెల్లం తీసుకోవాలి. అందులో కొంచెం వాటర్ వేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని దీన్ని బెల్లం అంతా కరిగించుకోవాలి. ఎటువంటి పాకం అక్కర్లేదండి, జస్ట్ బెల్లం కరిగితే మనకు సరిపోయిద్ది అనమాట. ఇలా బెల్లం కరిగిన తర్వాత మనం ఉడికించుకున్న ఈ శనగపప్పు అందులో వేసుకొని ఆ బెల్లం వాటరు ఈ శనగపప్పు అన్నీ చక్కగా ఉడికిపోయి దగ్గరకు వచ్చేంత వరకు మంట సిమ్లో పెట్టుకొని మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఈ మాత్రం వస్తే సరిపోయిద్ది. ఇంతకంటే గట్టిగా వద్దండి, మళ్ళీ మనం మిక్సీ పెట్టి పట్టుకున్నప్పుడు గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని చల్లార్చుకోవాలి. చూడండి, చల్లగా అయిన తర్వాత మనకి ఇలా వద్దండి. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెంగా తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. పెద్ద జార్లో కాకుండా చిన్న జార్లో పట్టుకోండి, కొంచెం వేసుకొని, అప్పుడు మనకు త్వరగా మెదుగుతుందండి. ఒకేసారి ఎక్కువ వేసామంటే మనకు మెదగదనమాట. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పట్టుకుంటేనే మనకు బొబ్బట్లు అనేది సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇలా పట్టుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. మిగతా పిండి అంతా పూర్ణం ఇలాగే తయారు చేసుకోవాలి.
చూడండి, ఇలా పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చి కొబ్బరి కానీ లేదంటే ఎండు కొబ్బరి కానీ ఇలా మిక్సీ పట్టుకోవాలండి. అందులోనే ఒక నాలుగైదు ఇలాచీ వేసుకొని మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసుకుని ఈ పూర్ణంలో వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మైదాని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. చపాతీ పిండి సైజు కంటే కొంచెం చిన్న చిన్న సైజుగా ఉండలు చేసుకొని ఒక కవర్ మీద ఇలా చేసుకోవాలండి. మీరు చపాతీ కర్రతో అయినా చేసుకోవచ్చు, లేదంటే మైదా పిండి కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనం చేత్తో అయినా ఇలాగ అనుకొని పూర్ణంని పూర్ణం చేసుకున్నాం కదా, ఆ పిండి ఇందులో పెట్టుకొని ఆ పైన భాగం అంతా తీసేసుకోవాలి. ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే ఇలా అనుకుంటే మనకు మొత్తం నీట్గా వచ్చేస్తుందండి. ఆ ఎక్స్ట్రా పిండి అంతా తీసేసుకోవాలి. మనం చేతికి ఆయిల్ రాసుకోవాలి కంపల్సరీ, లేదంటే అతుక్కుంటుందండి. మొత్తం ఉండలన్నీ ఇలా చేసి పెట్టుకుంటే మనం చేసుకోవడానికి ఈజీగా త్వరగా అయిపోయిద్ది అనమాట. ఒక్కరు చేసుకున్నా కానీ త్వరగా అయిపోయిద్ది. ఇప్పుడు కవర్ మీద కొంచెం ఆయిల్ వేసుకొని మనం రెడీ చేసుకున్న ఈ పూర్ణం ముద్దని దాని మీద పెట్టుకొని పైన ఈ కవర్ తోటి ఈ కవర్ వేసేసుకొని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకుంటే మనకు నీట్గా పెద్దగా వస్తుందన్నమాట. చేతికి అంటుకుపోకుండా వస్తుంది. మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకుంటే చాలా బాగా వస్తుందన్నమాట. చూడండి, మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇలా చేసుకోవాలండి. ఇలా చేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని మనం రెడీ చేసుకుని ఈ బొబ్బట్టు వేసేసుకొని మంట మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలండి. మరి హైలో పెట్టొద్దు, అలాగని మరి సిమ్లో పెట్టకుండా మీడియంగా పెట్టుకొని పైన కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ రెండో వైపు కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్నామంటే మనకు చాలా సాఫ్ట్గా మృదువుగా బొబ్బట్లు అయితే రెడీ అయిపోతాయి రెడీ అయిపోతాయండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా టేస్టీగా అయితే తయారు చేసుకోవచ్చు. ఇలా చేసుకొని కాల్చుకున్న తర్వాత ఇలా కాల్చుకున్న తర్వాత మనకు వేడి వేడి బొబ్బట్లు ఒకదాని మీద ఒకటి వేస్తే అంటుకుపోతాయండి. అలాంటప్పుడు దాని మీద ఒక కవర్ వేసేసుకొని అలా బొబ్బట్లు ఒక కవర్ వేసి మళ్ళీ పైన ఒక బొబ్బట్టు అలా వేసుకుంటే మనకు చల్లగా అయిన తర్వాత కూడా ఈజీగా వచ్చేస్తే ఇంకాను అంటుకుపోకుండా ఉంటాయండి. ఈవినింగ్ వరకు ఉన్నా కానీ చాలా సాఫ్ట్గా మెత్తగా అయితే ఉంటాయండి. బొబ్బట్లు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనము నెక్స్ట్ వచ్చేసి పాయసం తయారు చేసుకుందాం. పాయసం వచ్చేసి సింపుల్గా ఐదు ఐదు నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి, చాలా ఈజీగా. ఇప్పుడు పాయసం ఎలా తయారు చేయాలో చూసి చూసేద్దాం. దానికోసం ఒక చిన్న గ్లాస్ రైస్ తీసుకుంటున్నానండి. ఈ రైస్ని నీట్గా ఒక రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. అందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్లు శనగపప్పు వేసుకోండి. శనగపప్పు వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒక రెండు సార్లు నీట్గా కడుక్కొని దాంట్లో వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్కి రెండు మూడు గ్లాసుల వాటర్ వేసుకొని ఇప్పుడు చిన్న మంట మీద మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒకవేళ వాటర్ ఏమైనా తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చండి. ఇలా ఉడికించుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకుంటున్నామో అదే కప్పుతోటి వన్ అండ్ హాఫ్ గ్లాసు బెల్లం వేసుకోవాలన్నమాట. బెల్లం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఆ బెల్లము అంతా కరిగిపోయేంత వరకు చక్కగా ఉడికించుకోవాలి చిన్న మంట మీద.
అడుగంటకుండా మధ్యలో మధ్యలో తిప్పుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మంట అయితే సిమ్లోనే ఉంచుకోవాలండి. మనకు హైలో పెట్టినా మీడియంగా పెట్టుకున్నా కానీ కింద మాడిపోయిద్ది అనమాట. ఈలోపు మనం అందులోకి డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని అందులో బాదం పప్పు, జీడిపప్పు, ఎండు కొబ్బరి, కొన్ని కిస్మిస్ వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించి ఫ్రై పక్కన పెట్టుకోవాలి. చూడండి, మనకు దగ్గరకు వచ్చేసింది పాయసము. అందులో ఒక నాలుగైదు ఇలాచీలు కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉంచేసుకొని స్టవ్ బంద్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత కాచి చల్లార్చుకున్న చల్లని పాలండి. మనం ఏదైతే కప్పు తీసుకుంటామో దాంతో ఒక మూడు గ్లాసులు, మనం ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కదా, దానికి మూడు గ్లాసుల పాలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. పాలు మాత్రం కాచి చల్లార్చుకోవాలండి. వేడి పాలు వేస్తే మనకు పాయసం వేడిగా ఉంటుంది. పాలు వేడిగా ఉంటే అప్పుడు మనకు పాయసం అనేది విరిగిపోతుంది. అందుకోసం అనేసి పాలు అయితే కల్లా చల్లార్చుకున్న పాలు మాత్రమే వేసుకోవాలి. నేను ఇక్కడ మూడు గ్లాసులు వేస్తున్నానండి. ఇది పెద్ద గ్లాస్ నిండా వేస్తున్నా కాబట్టి నేను తీసుకున్న గ్లాస్ తోటి మూడు గ్లాసులు సరిపోయినాయి. మీకు ఒకవేళ రెండు గ్లాసులు చాలు అనుకుంటే రెండు వేసుకోవచ్చు, లేదంటే మూడు గ్లాసులు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకుంటే మనకు సింపుల్ అండ్ టేస్టీగా పాయసం అయితే రెడీ అయిపోయిద్దండి. చాలా ఈజీగా ఐదే ఐదు నిమిషాలు లేదా పది నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ వచ్చేసి అసలైన అందరి ఇళ్ళల్లో ఉండే ఉగాది పచ్చడి అండి. శాస్త్రీయబద్ధంగా ఉగాది పచ్చడి అయితే ఇలా తయారు చేసుకుంటారు. ఇప్పుడు ఎవరి ప్రాంతం బట్టి వాళ్ళు కొందరు పుట్నాలు వేస్తారు, కొందరు మామూలుగా, కొందరు అరటిపండు ఇలా చేసుకుంటారు. ఇప్పుడు దానికోసము ఇక్కడ చేదు కోసం వేప పువ్వు అండి, ఒక చిన్న టేబుల్ స్పూను, కారం కోసము మిరియాల పొడి, తీపి కోసం బెల్లం, పులుపు కోసం చింతపండు, వగరు కోసము మామిడికాయ అండి. మామిడికాయ వచ్చేసి లేత మామిడికాయ, చిన్నదైతేనే తీసుకుంటేనే మనకు మామిడికాయ అనేది వగరుగా ఉంటుంది అనమాట, లేదంటే పుల్లగా ఉంటుంది. విత్తనం ముర ముదరంది తీసుకోవాలి. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేడి నీళ్ళల్లో వేసుకొని నానబెట్టుకోవాలి. అంటే మనకు త్వరగా నానుతుంది అనమాట. ఈలోపు చింతపండు నానేలోపు మామిడికాయను చక్కగా నీట్గా కడుక్కొని పైన పీల్ పొట్టంతా తీసేసుకోవాలన్నమాట. పైనంతా తొక్క ఇలా తీసేసుకోండి మొత్తము. ఒక హాఫ్ వేసుకుంటే సరిపోయిద్దండి. చిన్న సైజు మామిడికాయ అయితే ఒకటి వేసుకోండి, పెద్ద సైజు అయితే సగం సరిపోతుంది. ఇలా అంత తొక్క తీసేసుకొని సన్న ముక్కలు కట్ చేసుకోవాలి.
మామిడికాయ ఒగరుంటేనే మనకు బాగుంటుందండి. మరి ముదిరింది అయితే పులుపు పుల్లగా ఉంటుంది. ఒగరు కోసం చిన్న మామిడికాయ విత్తనం ముదరందే తీసుకోవాలి. ఇలా అన్ని సన్న ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండుని బాగా మొత్తం కలుపుకొని దానిలో రసం తీసేసుకోవాలి. కొత్త చింతపండు అన్నీ కొత్తవి వాడుకోవాలండి. ఉగాదికి కొత్త సంవత్సరం కాబట్టి ఆ టైంకి మనకు అన్ని కొత్తవి వస్తాయి కాబట్టి అన్ని కొత్త చింతపండు, మామిడికాయలు అన్నీ కొత్తవే తీసుకోవాలి. ఇలా కలిపి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక మట్టి కుండ కానీ ఏదైనా స్టీల్ గిన్నె కానీ ఏదైనా తీసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పులుసు అంతా వేసుకోవాలి. మీకు చిక్కగా కావాలంటే కొంచెం వాటర్ తగ్గించుకోండి, పల్చగా కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి. అందులో ఇప్పుడు ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల బెల్లం వేసుకోండి. తీపికి తగ్గట్టు బెల్లం వేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ మామిడికాయ ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే ఒక టేబుల్ స్పూను వేప పువ్వు అనమాట, చక్కగా నీట్గా పువ్వు వరకు కొలుచుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా మిరియాల పొడి వేసుకోండి. ఈ ప్లేస్లో మీరు కారమైన వాడుకోవచ్చండి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని దీన్ని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కారం కోసము కారమైన వాడుకోవచ్చండి, మిరియాల పొడి లేదంటే కారమైన వాడుకోవచ్చు. ఇలా వేసుకొని బాగా కలుపుకోండి. కొందరైతే ఇందులో పుట్నాలు వేస్తారు, ఇంకా మీకు కావాలంటే అరటిపండు అయినా వేసుకోవచ్చండి. ఎవరి ప్రాంతాలను బట్టి వారు తయారు చేసుకుంటారు. మామూలుగా అయితే శాస్త్రీయబద్ధంగా అయితే ఇలా తయారు చేస్తారండి. మామిడి పచ్చడి అయిపోయిందండి. ఉగాది వంటలు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.